హాయ్ అండి, ఇప్పుడు వర్క్ వేసినారు కదా, ఈ వర్క్ వేసిండే బ్లౌజుల్ని చూస్తున్నాము. చూడండి, ఇవంతాను వర్క్ వేసిండేటివే. ఈ వర్క్ వేసిండే దానికి బ్లౌజ్ క్లాత్ తక్కువ వచ్చినప్పుడు యా విధంగా అడ్జస్ట్ చేసి బ్లౌజ్ కుట్టచ్చో ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. బాగా యూజ్
కావచ్చు అనుకుంటున్నాను. ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం.
ఫ్రంట్లో ఇది ప్రాబ్లం అనేది ఇప్పుడు ఎలా సాల్వ్ చేసుకోవాలో ఈ మెథడ్లో సాల్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది కట్ చేసేసినాను. కట్ చేసే బ్లౌజ్ని ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడు చూసేద్దాం. ఇది స్లీవ్లు, స్లీవ్లకి వర్క్ వేసిందే చూడండి. రెండు ఇంచీలు అనేది క్లాత్ వదిలేసి వేసినారు కదా, ఈ క్లాత్ అంతా ఇప్పుడు వేస్ట్ అయిపోయింది. అందుకే మనకి క్లాత్ అనేది తక్కువ వస్తుంది. ఇది సపరేట్గా పెట్టేద్దాం. బ్యాక్ చూడండి, బ్యాక్ కూడా నెక్ డిజైన్ వేసినారు. డిజైన్ వేసిన తర్వాత క్లాత్ ఎంత వేస్ట్ అయిందో చూసేద్దాం. ఇప్పుడు మనకి నెక్ అనేది ఇలా వేసుకుంటాం కదా, ఇప్పుడు చూసేద్దాం. నెక్ అనేది ఇక్కడ దాకా రావాలి. ఇక్కడ ఇప్పుడు లైనింగ్ క్లాత్ కట్ చేసినాం, కరెక్ట్ మెజర్మెంట్. ఇది పెట్టేసి చూద్దాం. చూడండి, ఇది కూడా వేస్ట్. ఇప్పుడు ఇంత క్లాత్ అనేది మనకి వేస్ట్ అయిపోయింది. వేస్ట్ అయింది కాబట్టి ఫ్రంట్లో కూడాను మనకి క్లాత్ అనేది తక్కువ వచ్చేస్తుంది. ఇప్పుడు మనము కస్టమర్ అనేది వర్క్ వేసి ఇచ్చిండేది ఇది. వేసిన తర్వాత ఇంత వర్క్ చేసేస్తే బ్లౌజ్ అయ్యలేదు అని మనం వాపస్ ఇస్తే బాగుండదు కదా, అందువలన మనమే అడ్జస్ట్ చేసి ఇప్పుడు బ్లౌజ్ అనేది స్టిచ్ వేసేద్దాం. ఫ్రంట్లో చూడండి, ఇలా ఈ సైడు తక్కువ వస్తుంది, ఈ సైడ్ వేసినా మనకు తక్కువ వస్తుంది. అర్ధం ఫ్రంట్కే వస్తుంది, ఇంకా అర్ధానికి క్లాత్ అనేది లేదు. చూడండి, ఇలా పెట్టుకున్నాం కదా, ఎక్స్ట్రా ఉండేదంతాను కట్ చేసేద్దాం. ఇలా కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు తిప్పి వేసి చూద్దాం ఎంత తక్కువ వస్తుంది అనేసి. ఇక్కడ చూడండి, హుక్స్ పట్టి కాడ తక్కువ వస్తుంది, డౌన్లో కూడా ఫ్రంట్ అర్ధానికే వస్తుంది. ఇక్కడ అంతాను మనము క్లాత్ అనేది ఎక్స్ట్రాది జాయిన్ చేసుకోవాలి. ఎంత క్లాత్ జాయిన్ చేసుకోవాలో చూసేద్దాం. ఇది కూడా సాలలేదు. ఇంకా ఇది ఈ పీస్ని ఇక్కడ అనేది అతికించుకునేద్దాం. ఇలా కుట్టుకునేస్తే మనకి జాయింట్ అనేది పడుతుంది. జాయింట్ పన్నా కూడా ఫ్రంట్ అనేది జాయింట్ పడుతుంది కాబట్టి ఫ్రంట్లో మనకి కనిపించలేదు. అందువలన ఫ్రంట్ జాయింట్ వేసినా ఏమీ ప్రాబ్లం ఉండలేదు. ఒక తూరు చూసుకొని డబల్ కుట్ అనేది వేసుకోవాలి. మనకు రెండు పీసులు అతుకులు అనేది వేస్తాం కదా, అతుకు వేసినప్పుడు డబల్ కుట్టు వేస్తే స్టిఫ్నెస్గా ఉంటుంది. డబల్ కుట్టు వేయాలి.
ఇప్పుడు రౌండ్గా లైనింగ్ అనేది అతికిచ్చేద్దాం. మెయిన్ పీస్ లైనింగ్ రెండు అతికిచ్చేద్దాము. ఎక్స్ట్రా క్లాత్ అంతాను కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇది ఎట్లా జాయింట్ చేసుకున్నానో సేమ్ మెథడ్లో ఇంకొక సైడ్ కూడా జాయింట్ చేసుకొని రెడీ చేసేద్దాం. చూడండి, ఎక్కడ కూడాను కనిపించలే. ఫ్రంట్ డాట్స్ అనేది వేసేస్తే మనకి ఫ్రంట్ రెడీ అయిపోతుంది. ఫ్రంట్కే పీస్ తక్కువ వచ్చిందంటే క్రాస్ బెల్ట్ కూడా తక్కువ వస్తుంది కదా, ఆ క్రాస్ బెల్ట్ని కూడా యా విధంగా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఫ్రంట్కి ఘాట్లు వేసుకున్నాం కదా, ఇక్కడ కావాలని మెజర్మెంట్, ఆ ఘాట్లు కాటికి మార్జిన్ పట్టుకొని డాట్లు అనేది వేసేస్తున్నాను. సైజుని బట్టి డాట్స్ ఉంటుంది ఫ్రంట్ డాట్స్. మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఫ్రంట్ డాట్స్ ఏ విధంగా పెట్టుకుంటే స్టిచ్ వేస్తే పర్ఫెక్ట్గా వస్తుందో ఒక తూరి ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా చూడండి. సైజుని బట్టి డాట్స్ వేసుకోవచ్చు. ఫ్రంట్ అయిపోయింది కదా, ఇప్పుడు క్రాస్ బెల్ట్. క్రాస్ బెల్ట్లకు వచ్చి మన దగ్గర ఎక్స్ట్రా క్లాత్ పైపింగ్ తెస్తాం కదా, ఆ పైపింగ్ క్లాత్ అనేది ఉండింది క్లాత్, ఆ క్లాత్ మ్యాచ్ అవుతా ఉండింది బ్లౌజ్ పీస్కి, దాన్నే వేసేస్తున్నాను. మ్యాచింగ్ లేదు అంటే మనం తెచ్చి వేయాల్సి వస్తుంది. ఇది కూడా తెచ్చిండేదే పైపింగ్ క్లాత్ కూడాను, ఇంకా మన దగ్గరే ఉండింది అని దీన్ని ఇలా జాయిన్ చేసుకొని వేసేస్తున్నాను. మనం ఎక్స్ట్రా క్లాత్ తెచ్చినప్పుడు పాత కస్టమర్ అయితే అమౌంట్ తీసుకోకపోయినా పర్వాలేదు, కొత్త కస్టమర్లు ఎప్పుడో ఒక తూరి టైం ఇస్తారు మనకు బ్లౌజులు అంటే వాళ్ళ దగ్గర అమౌంట్ అనేది తీసుకోవచ్చు. ఎక్కువ క్లాత్ తెచ్చినప్పుడు పాత కస్టమర్ అయినా తీసుకోవాలి. ఇంకా పాత కస్టమర్ ఎప్పుడూ ఇస్తా ఉంటారు కాబట్టి మనము తీసుకోకపోయినా కొంచెం అడ్జస్ట్ అవుతుంది. కొత్త వాళ్ళైతే కంపల్సరీ తీసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ క్లాత్లు కూడా తక్కువేం లేదు, ఎక్కువ రేట్లే ఉండాది. చూడండి, ఈ విధంగా మనం క్రాస్ బెల్ట్ అనేది రెడీ చేసుకొని కొంచెం ఎక్స్ట్రానే క్రాస్ బెల్ట్ కట్ చేసుకొని తర్వాత మనకు కావాల్సిన మెజర్మెంట్ చెక్ చేసి కట్ చేసుకోవచ్చు. మనము బ్లౌజ్ కుడతాం కదా, అప్పుడు కావాల్సిన మెజర్మెంట్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసినాను. ఈ విధంగా ఫ్రంట్ క్రాస్ బెల్ట్లు రెడీ చేసేసినాను. క్లాత్ బ్లౌజ్ క్లాత్ తక్కువ వచ్చినా కూడా చూడండి ఇలా రెడీ అయిపోయింది బ్లౌజు. మనకి జాయింట్లు వేసిండేది కూడా కనిపించలేదు ఫ్రంట్ కాబట్టి. డాట్స్ పట్టిన తర్వాత ఆ జాయింట్ వేసిండేది కూడా కవర్ అయిపోతుంది. ఇవంతాను నేను రెండు రోజులు కుట్టిండే బ్లౌజెస్, శారీ కుచ్చులు వేసిండేటివి ఇవంతాను చూసేద్దాం. ఇది సిల్క్ శారీ. ఇది వచ్చేసి సిల్క్ శారీని ఫ్యాన్సీ టైప్ వచ్చినాయి, అందుకే కుచ్చులు కూడా ఫ్యాన్సీ లాగా వేపించేసినాను.
శారీ మీద ఫ్లవర్స్ వచ్చినాయి కదా కలరు, ఆ కలర్లో కుచ్చులు. ఇది వచ్చేసి బ్లూ కలరు గోల్డ్వి పూసలు వేసి ఇది కూడా ఫ్యాన్సీ లాగా వేపించేసినాను. ఇవంతాను సిల్క్ వే ఫ్యాన్సీ మిక్స్ ఫ్యాన్సీ లాగా సిల్క్ శారీస్. ఒక సైడు సన్న బార్డరు, ఒక సైడు పెద్ద బార్డరు. ఇవంతా ఒక కస్టమర్ అయితే నెక్స్ట్ ఇంకొక కస్టమర్ అనేది చూసేద్దాము. ఇవంతా బేబీ కుచ్చులు, double double colour, gold blue. ఇప్పుడు ఎక్కువ క్రోషా కంటే బేబీ కుచ్చులే వేపించుకుంటున్నారు. ఎక్కువ బేబీ కుచ్చే డిజైన్ అంటే డబుల్ కలర్, ఇది ఒకే colour. Okay friend, video use అయింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి వీడియో సెండ్ చేయండి. మీరు పీస్ తక్కువ వచ్చి బ్లౌజ్ క్లాత్ జాయిన్ చేసింటే ఎప్పుడన్నా కానీ, లేకంటే చేస్తే ఒకసారి కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కూడా, వర్క్ వేసిండేదానికి తక్కువ వచ్చింటే జాయిన్ చేసి మీకేమనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే అన్నీ అయిపోయినాయి, ప్యాక్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thank you. Video.